ఒత్తిడి ఎప్పుడు పని వల్ల రాదండి మిత్రమా గుర్తుపెట్టుకోండి ఇంజనీరింగ్ విద్యార్థులు ఒత్తిడి పని వల్ల రాదు పని గురించిన ఆలోచన వల్ల ఒత్తిడి వస్తుంది ఆలోచించరు మానే పని చేయండి రేపు ఇచ్చియ్యారు రేపు ఇచ్చియ్యారు రేపు ఎలా ఇచ్చేస్తాం ఇంత ఇంత పొడికొద్దు రేపు ఇచ్చి చేయాలంటే ఏం చేయాలి ఎన్ని గంటల నీ చేతిలో ఉంది టెన్ అవర్స్ నీకు ఇచ్చిన పనిని పది భాగాలు చేయి ముందు ఒక గంట భాగం పెట్టుకో ఆ గంట భాగమే పూర్తి చేయాలని పెట్టుకో పది గంటలు చేయాలని పెట్టుకోవద్దు మనసులో ఈ వన్ అవర్ వర్క్ ఏది ఉందో అది చేయాలి అది చేసే అయిపోయాక రెండో గంట చేయి అయిపోయాక మూడో గంట చేయి నాలుగు గంటలు అయ్యాక నీకేమనిపిస్తుంది సగం అయిపోయింది ఇంక సగమే మనస్సు తేలికైంది మొదలెట్టకుండానే కాఫీ తాగుతుంటేనే పది గంటలు పని చేయాలి నాకంటే ముందు వేరే వాళ్ళు ఇచ్చేస్తారు ఎందుకు వచ్చిన కూడా ఇదంతా వేరే వాళ్ళకి జరవ వస్తుందేమో ఎవరేమో నీకెందుక గొడవ ఈ ఆలోచనలు ఒత్తిడి పెంచితే పని ఒత్తిడి పెంచదండి దేవుడు కూడా ఉన్నది ఇరవై నాలుగు గంటలేనమ్మా ఇరవై ఐదో గంట ఎవరికీ లేదు ఇక్కడ ఆ విభజన చేసుకుని పని చేయడంలో ఉంది మనం